నమస్తే అండి, నా పేరు వచ్చేసి Madhu. నేను ఇట్లా యూనిసెమ్ కంపెనీ యొక్క ఎంప్లాయీ అండి. నా మాది వచ్చేసి ఎమ్మిగనూరు మార్కెట్ అండి. ఎమ్మిగనూరు మార్కెట్ మనది వచ్చేసి రేవతి సీడ్స్ ఎమ్మిగనూరు. మనం ఈరోజు మాట్లాడుతూ పోయే టాపిక్ వచ్చేసి యూనిసెమ్ కంపెనీ వారి వెరైటీ వచ్చేసి యూనిసెమ్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్ అనే రకాన్ని గురించి మనం మాట్లాడుతున్నాము. యూనిసెమ్ కంపెనీ అర్జున్ డీలక్స్ గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నాటికి ఇచ్చినామండి. అది వచ్చేసి ఈ సంవత్సరానికి నలభై నాలుగు కింటాలు ఒక ఎకరానికి అనేది రావడం అనేది జరిగిందన్నమాట. ఒక ఎకరానికి నలభై నాలుగు కింటాలు రావడం అనేది ఈ వాతావరణానికి బట్టి చూసుకుంటే కూడా చాలా రకాలు మిగతా రకాలు ఇరవై ఐదు కింటాలు, పదహైదు కింటాలు, ముప్పై కింటాలు అంతంత వచ్చినాయి. కొన్ని ఐదు కింటాలు కూడా వచ్చిన పరిస్థితి కూడా ఉంది. బట్ మిగతా రకాలతో పోల్చుకుంటే కూడా నీకు వాతావరణం కూడా తట్టుకుంటుంది, తెగులు తక్కువ. ఈ రకము ఈ సంవత్సరం వచ్చేసి నలభై నాలుగు కింటాలు అనేది రావడం జరిగింది. మన చింతకుంట గ్రామంలో రావడం అనేది జరిగింది. చాలా మందికి ఇచ్చినాం, అవును మిగతా వాళ్ళకి ఇచ్చినాం, వాళ్ళకి రాలేదు కదా వీళ్ళకి వచ్చింది. అవునన్న, ఇప్పుడు ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళ గురించి మనం మాట్లాడింది. ముప్పై కింటాలు కూడా వచ్చినాయి. మన మలకాపురం గ్రామంలో కూడా ముప్పై ఆరు కింటాలు రావడం అనేది జరిగిందన్నమాట. చాలా చోట్ల ఇచ్చినాం, బాగుంది, అందరూ వేసుకోదగ్గ విత్తనము ఇది. యూనిసెమ్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్. అదే అలాగే మనతో యూనిసెమ్ కంపెనీ వారి ఫోర్ జీరో డబల్ ఎయిట్ రకం కూడా ఉంది. ఈ సంవత్సరం వచ్చేసి అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఇచ్చినాం కదా, ఆ సంవత్సరం నాటికి వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి ముప్పై ఐదు కింటాలు, అంటే రెండు ఎకరాలకి డెబ్బై కింటాలు అనేది రావడం జరిగింది. ఇక్కడ మన సిఏ బెలగల గ్రామము, సి బెలగల మనం కర్నూలు జిల్లాలో ఇచ్చినాము. రైతు పేరు వచ్చేసి విక్రమ్. మీరు కనుక్కున్నా కూడా ఆ విధంగా ఉంటుంది. ఈ రకానికి వైరస్ అనేది తక్కువ, తెగులు తక్కువ. చాలా అంటే పక్క పల్లెటూరులో వచ్చి కూడా చూసిపోయినారు. అక్కడ ఫీల్డ్ మీటింగ్ కూడా పెట్టినాము. అలాగే మన కంపార్లో కూడా ఇచ్చినాము. చాలా మందికి బాగా వచ్చినాయి. ఎనభై సెంట్లకు గాను ఇరవై ఆరు క్వింటాలు రావడం జరిగింది. ఇరవై ఎనిమిది క్వింటాలు వచ్చినాయి, ముప్పై క్వింటాలు వచ్చినాయి. మళ్ళా తర్వాత డెబ్బై క్వింటాలు రెండు ఎకరాలు కానీ రావడం జరిగింది. ఇది వేసుకోవడం వల్ల మీరు తీసుకున్నారు అనుకో, మీ దగ్గర నేనైతే ఎంప్లాయీ, నేను ఇచ్చిన ప్రతి ఒక్క ఫార్మర్ని కలసడం జరుగుతుంది కంపల్సరీ. దాదాపు అంటే నెలకు రెండు మూడు సార్లు అనేది వాళ్ళ పొలాన్ని చూస్తాను నేను. వాళ్ళు ఉన్నా లేకున్నా కానీ నేను పొలానికి అనేది వీక్షిస్తామట. వాళ్ళకి సొల్యూషన్ చేయడము, ఏది వేసుకుంటే బాగుంటుంది, ఏ టైంలో ఏది బాగుంటుంది, ఎప్పుడు వేసుకోవాలా అని సలహాలు అనేది ఇస్తా కంపల్సరీ. వేయడమే కాదు, నీ పొలం కూడా వచ్చి చూస్తా. మీకు ఈ వెరైటీ వీటితో పాటు మన దగ్గర ఇంకా చాలా రకాలు ఉన్నాయి. చెర్రీస్ చెర్రీస్ అనే రకం కూడా బాగుంది. చెర్రీస్ తర్వాత మన Arjun deluxe four zero double eight, ఇది బ్యాడీ రకము, ఇది డిలక్స్ రకం అండి. ఇది వచ్చేసి మన ఈ సంవత్సరము బాగా వచ్చింది దిగుబడి, అందుకనే చాలామంది ముందుగానే బుకింగ్ కట్టుకున్నారు. ఈరోజు వచ్చి దాదాపు అంటే చాలామంది తీసుకుపోయినారు, అడ్వాన్స్లు కూడా కట్టినారు. మన అర్జున్ అలాగే బాగుందన్నమాట. అందరూ వేసుకోవాలని కోరుకుంటున్నాను. మీకు ఏమైనా సవాలు కావాలనుకుంటే నా నెంబర్ వచ్చేసి nine three nine double eight three double eight four nine, తొంభై మూడు తొమ్మిది రెండు ఎనిమిదిలో మూడు రెండు ఎనిమిది నాలుగు తొమ్మిది. నా పేరు Madhu అండి. ఇట్లా యూనిసెమ్ కంపెనీ ఎంప్లాయ్ అండి. మనం వచ్చేసి ఎమ్మిగనూరు మార్కెట్ రేవతి సీడ్స్, రేవతి సీడ్స్లో ఈ రకాలు దొరుకుతున్నాయి అన్నమాట. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి. మీకు ఏ విత్తనం కావాలన్నా కూడా ఇక్కడ రేవతి సీడ్స్లో దొరుకును. ఓకే, thank you.